ఇక్కడ చూడండి, ఈ చెట్టుకు చూడండి, మన షామ్యాని వేసినప్పుడు లాస్ట్ ఇయర్ మేకలు కొట్టారు. మనం ఇంత ముళ్ళు ఇరిగితేనే పరిగెత్తిపోతాం హాస్పిటల్కి. అది ఎవరి దగ్గరికి వెళ్ళాలా? అట్లానే మన JCB director and driver Ayub అన్న గారు చూసి దాన్ని పీకుతా ఉన్నారు. ఇటు చూడండి, మీ కళ్ళారా మీరే చూడండి. మీరందరూ ఇలా ఎక్కడైనా మేకలు కొట్టడము కామన్గా తీసుకుంటారు. చూడండి.
ఎత్తను అట్లే.
చూడండి, ఇంత పెద్ద మేకు ఇట్లి. ఇక్కడ చూడండి, ఇంత పెద్ద మేకులు చెట్లు కొడితే అవి ఏమైపోవాలా? ఇక్కడ ఒకటి ఉంది చూడప్పా, ఈడ ఒకటి ఉంది, పీకు దీన్ని.
సుత్తి, సుత్తి.
దీన్నే వేసి పీకండి. ఇదో చూడండి, అదే మేక నుంచి మళ్ళీ ఇంకొక మేక. ఇది ఎవరో మన ప్రబుద్ధులు బార్ బెండింగ్ చేస్తారు చూడండి, వాళ్ళు చేసిన పని. ఇలాంటివి చెయ్యొద్దండి. మనం ఇంత ముళ్ళు ఇరిగితే హాస్పిటల్కి పోతామే, అవి వాటికి పోవాలా? మనల్ని బతికిస్తాయే. మనం బతికిచ్చే వాళ్ళని ఎట్లా చూడాలా? మనం అమ్మ అన్నం పెడితేనే అమ్మ అంటామే, అబ్బా మా అమ్మ గ్రేట్ అని. అలా ఆక్సిజన్ ఇచ్చే చెట్లు మేకలు ఇరుక్కుంటే ఎట్లా? ఓకే. మన సుబ్బుకి రొంత ఏలు ఇరిగితేనే హాస్పిటల్కి పారిపోతాడు, అన్నా వారం రాను, నెల రాను, 15 రోజులు రానని. ఇది ఆ హాస్పిటల్కి పోవాలా? మన చెట్లు కట్ చేస్తాడు ఆ పాపము, ట్రిమ్మింగ్ చేస్తాడులేండి, చెట్లు కాదు కట్ చేస్తాండేది. ఆ పాపం ఇట్లా తెంచుకుంటాడు మన సుబ్బు గారు. ఇటు చూడండి సుబ్బు ఒకసారి. ఇట్లా ఏడన్నా ఉంటే తీసేయి సుబ్బు గారు.
100% చేసేస్తాను sir.
Okay, thank you. ఇటు చూడండి, ఇలాంటివి చూడండి. కనీసం మనం బతికి ఆక్సిజన్ తీసుకునే దానికి ఈ పని చేస్తే అవి కూడా హ్యాపీగా ఉంటాయి. Thank you all.